నాపరాయి గనుల పరిశ్రమ రాయల్టీ సమస్యను పరిష్కరించాలని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి వైఖరి బయటపెట్టాలని సిపిఐ జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు డిమాండ్ చేశారు.
ఆదివారం నంద్యాల సిపిఐ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో సిపిఐ జిల్లా కార్యదర్శి మాట్లాడుతూ ఉమ్మడి కర్నూలు, అనంతపురం, కడప జిల్లాల్లో నల్లబండల గనులు ఎక్కువగా ఉన్నాయని, రాయల్టీ ప్రైవేట్ పరం చేయడంతో ఒక టన్ను నాపరాయి సరఫరాకి 2,250 రూపాయలు చెల్లించాలని హైదరాబాద్కు చెందిన సుధాకర్ ప్రైవేట్ లిమిటెడ్కి చెందిన వాళ్ళు టెండర్ వేసి ఎక్కడికక్కడ చెక్ పోస్టులు ఏర్పాటు చేశారని తెలిపారు. దీంతో జిల్లాలో పరిశ్రమల గనుల మీద అధిక భారం పడుతుందని అన్నారు. ఈ రాయల్టీలను ప్రైవేటు పరం చేయడం వల్ల దినసరి కూలీలుగా, లోడింగ్, అన్లోడింగ్ అమాలీలుగా, నాపారాయి ఫ్యాక్టరీలో పాలిష్ కార్మికులుగా, లారీ, ట్రాక్టర్ డ్రైవర్లుగా విధులు నిర్వహించుకుంటూ తమ కుటుంబాలను పోషించుకుంటున్న పేద మధ్యతరగతి వర్గాలు అధిక శాతం నష్టపోయారన్నారు. పట్టణంలోని 42 వార్డులలో ప్రజలు దోమలతో, వీధి కుక్కలతో అంటు రోగాల బారిన పడి అల్లాడుతుంటే మున్సిపల్ అధికారులు వారి ముక్కు పిండి పన్నులు వసూలు చేసుకుంటున్నారని, కానీ వారి సమస్యలు పరిష్కరించడంలో ఘోరంగా విఫలం అయ్యారన్నారు. ఇలా అనేక సమస్యలు తాండవిస్తున్నాయని, ఈ సమస్యలపై భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పట్టణ సమితి ఆధ్వర్యంలో దశల వారీ ఆందోళనలు నిర్వహిస్తామని హెచ్చరించారు. సమావేశంలో సిపిఐ పట్టణ సహాయ కార్యదర్శి లక్ష్మీదేవి, మహిళా సమైక్య పట్టణ కార్యదర్శి సుశీలమ్మ పాల్గొన్నారు.
జిల్లాలో అక్రమంగా రాయల్టీ పన్నులు విధించడం వలన ఈరోజు నంద్యాల జిల్లాలో ప్రధానంగా బనగానపల్లె నియోజకవర్గం, డోన్ నియోజకవర్గం, ఈ రెండు నియోజకవర్గాల్లో మైనింగ్ సంబంధించిన రాయల్టీని ఒక ట్రాక్టరు నాపరాయి పరిశ్రమలో పనిచేసేటువంటి దాదాపు లక్షలాది మంది కార్మికులు ఉపాధి కోల్పోయి నెల రోజుల నుంచి ఉపవాసాలు ఉన్నట్టున్నారు. దానికి ప్రాతినిధ్యం వహించేటువంటి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఈరోజు ఏమాత్రం కూడా పట్టనట్టు కాలయాపన చేస్తూ ఉన్నాడు. నిన్ననే పలుకూరు దగ్గర పెద్ద ఎత్తున ట్రాక్టర్ యజమానులు, గనుల యజమానులు, కూలీలు అందరి గురించి పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. ఈరోజు ఒక ప్రైవేట్ సంస్థ సుధాకర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే ఒక ప్రైవేట్ సంస్థకి ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మైనింగ్ రాయల్టీని వసూలు చేసి ఈరోజు గతంలో 650 రూపాయలు ఉన్నటువంటి ట్రాక్టర్ రాయల్టీ ఈరోజు 2,250 రూపాయలు పెంచి అది ప్రతి టన్నుకి, ప్రతి ట్రాక్టర్కి వసూలు చేయడం అనేటువంటిది దుర్మార్గమైన చర్య. ఈరోజు దాదాపు అధికారంలో గతంలో ఇదే బీసీ జనార్దన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, మాజీ శాసనసభ్యులు ఉన్నప్పుడు నిరసన దీక్ష చేశాడు దీనికి వ్యతిరేకంగా. ఆ రోజు అమలు కాలేదు. ఈరోజు ప్రతి 5 కిలోమీటర్లకు ఒకసారి చెక్ పోస్టులు పెట్టి బలవంతంగా వసూలు చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు. దీన్ని కార్మికులు వెంటనే నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. వారి సమస్య పరిష్కారం కాకపోతే పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధమవుతాం. అవసరమైతే రోడ్లన్నీ కూడా దిగ్బంధనం చేస్తాం. లక్షలాది మందికి ఉపాధి కోల్పోయేటువంటి పరిశ్రమలన్నీ కూడా ఈరోజు మీ స్వలాభాల కోసం, మీకు ఆదాయం వచ్చేదానికోసం ప్రతి నెల 14 కోట్ల రూపాయలు వసూలు చేయాలని, 2 సంవత్సరాలకి 280 కోట్ల రూపాయలు వసూలు చేయాలని చెప్పేసి ఈరోజు మీరు ప్రైవేట్ సంస్థకు అప్పచెప్తే ఆ ప్రైవేట్ సంస్థ కార్మికుల దగ్గర నుంచి ఎంత డబ్బులు వసూలు చేస్తుందో నిన్న మొత్తం రాయల్టీ వసూలు చేసేటువంటి డబ్బాల మీద కార్మికులే తిరగబడి తోసేశారు. అది ఎంత దాన్ని వెంటనే ప్రభుత్వం విరమించుకోవాలి. గతంలో పాత పద్ధతులు ఏ విధంగా కొనసాగుతూ ఉందో ఈరోజు ఆఫ్లైన్ లో నువ్వు అనుమతులు ఇవ్వడం లే, ఆన్లైన్ లో చెప్తా ఉన్నావు. ఆఫ్లైన్ లో అనుమతులు ఇచ్చినప్పుడు ఈరోజు పరిశ్రమలు ఎందుకు నడుస్తాయి? కరెంటు బిల్లులు చూస్తే గత ప్రభుత్వాల్లో కరెంటు బిల్లులు పెరుగుతున్నాయని చెప్పినట్టు ఆయన ఈరోజు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక 600 ఉన్నది ఈరోజు 1800 రూపాయలకు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే దీన్ని ఉపసంహరించుకొని ఈ రాయల్టీలో చేసేటువంటి బీసీ జనార్దన్ రెడ్డి మంత్రి గారు వెంబడే దానిపైన చర్య తీసుకోవాలా. ఆయన వైఖరి కూడా స్పష్టంగా చేయాలా. ఈరోజు ఎటువంటి స్పష్టం చేయకుండా కేవలం మీరే ధర్నాలు చేయండి, మీరే పోయి పగలగొట్టండి అని చెప్పేసి మరి ఒక పక్క రెచ్చగొడతా ఉన్నాడు. కాబట్టి ఈ పద్ధతి మానుకోవాలని చెప్పేసి సిపిఐగా చేస్తా ఉన్నాం. దీన్ని పరిష్కారం చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన పూనుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మా ఇక్కడ చూస్తే ప్రైవేట్ హాస్పిటల్లో మటుకు పూర్తిగా వచ్చిన మనిషిని మరి రక్తం జలగలేక రక్తం పీల్చడం జరుగుతుంది. మరి అట్లాంటి పరిస్థితుల్లో ప్రజలు మరి ఇబ్బందులు పడుతుంటే మున్సిపాలిటీలో మరి పన్నులు చెల్లిస్తున్న మున్సిపాలిటీ అధికారులు మరి ప్రజలు సమస్యలను ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. వీధి కుక్కలు, పిచ్చి కుక్కలు శైరవిహారం చేస్తూ పట్టణంలో పిల్లలను, వృద్ధులను, మరి మహిళలను దారుణంగా కరుస్తూ మరి కొన్ని సందర్భాల్లో ప్రాణాలు కూడా పోవడం జరిగింది. మరి రాజకీయ నాయకులు కానీ మున్సిపల్ అధికారులు కానీ ఏ మాత్రం కూడా పట్టించుకోవడం లేదు. అదేవిధంగా నందమూరి నగరు, వైఎస్ నగరు మరి ఏర్పడి శతాబ్దాలు గడుస్తున్నా కూడా అక్కడ ఒక మారుమూల ప్రాంతంలో ఉన్న విధంగానే ఆ ప్రాంతాలు ఉన్నాయి. ఎక్కడికి ఇప్పటికీ మౌలిక వసతులు ఏ మాత్రం కూడా లేవు. మౌలిక వసతులు కల్పించడంలో మరి అధికారులు కానీ, వచ్చిన మినిస్టర్లు కానీ, మంత్రులు కానీ, మరి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ఏ మాత్రం కూడా పట్టించుకోవడం లేదు. ఏదైనా స్వచ్ఛ భారత్ అనే పేరుతో టౌన్లో ఏదన్నా శుభ్రంగా ఉండే వార్డులలో, వీధులలో తిరిగి అక్కడ పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. మరి ప్రజలు బాధపడిన ఏరియాలకు పోయి అక్కడ సీసీ రోడ్లు ఉండవా, డ్రైనేజీ ఉందా, ఇక్కడ దోమలతో ఏమైనా ఇబ్బంది పడుతున్నారా ప్రజలు అనే మరి ఏ మాత్రం కూడా ఆలోచన చేయడం లేదు. సూపుడబ్బుగా చేయడం జరుగుతుంది. మరి ఇవెల్లా సమస్యలు పట్టణంలో తాండవిస్తున్నాయి. ఈ సమస్యల పైన దశల వారీ ఆందోళనకు మరి పూనుకుంటామని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పట్టణ సమితిగా ఈ మన మున్సిపల్ అధికారులను, ప్రజాప్రతినిధులను హెచ్చరిస్తున్నాను.